హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sudhakar. Right to information act RTI ప్రకారం యాజ్ ఎ జర్నలిస్ట్గా కానివ్వండి, యాజ్ ఎ జాబ్ ఆస్పిరెంట్గా కానివ్వండి, యాజ్ ఏ ప్రిపరేషన్ క్యాండిడేట్గా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, నా వంతు ఉడతా ప్రయత్నంగా నాతో పాటు మీరు చదువుకోనికి Assistant Loco Pilot, Government of India, Ministry of Railways, Railway Recruitment Board వారు 5696 పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. నాతో పాటుగా మీరందరూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్ఎస్జిడి కానివ్వండి, police, state police, Telangana state level police కానివ్వండి, ఇకపోతే railway రిక్రూట్మెంట్ బోర్డు కానీ, ఏదైనా సరే జాబ్కి సంబంధించినవి నేను ప్రిపేర్ అవుతున్నా, మీరు ప్రిపేర్ అవ్వాలి, ముందెళ్ళాలనే కాన్సెప్ట్. మరియు మా డిపార్ట్మెంట్ వాళ్ళు RTI Act media Right to Information Act 2005 ప్రకారం ఏదైనా విషయం తెలుసుకోవచ్చు, మనం తెలియజెప్పాలనే కాన్సెప్ట్ మీద నేను ముందుకెళ్ళటం జరుగుతుంది. నన్ను బిలీవ్ చేయండి, మనతో నేను మీతో పాటుగా ముందుకెళ్ళాలి. ఇంకా నేను నేర్చుకోవాల్సిన చాలా ఉన్నవి. అసిస్టెంట్ లోకో పైలట్ అనేది చాలా మంచి జాబ్ అండి. 5696 పోస్ట్ అనేది ఉండటం జరిగింది. అయితే దీన్ని చాలా హార్డ్ నువ్వు ఎగ్జాము చాలా కష్టంగా ఉంటుందని చెప్పేసి చాలామంది పలు రకాలుగా పలు విధాలుగా నాతో చెప్పడం జరిగింది. ఏదైనా ప్రాసెస్ అండి, దీనికి మూడు విధాలుగా మూడు విభాగాల్లో దీన్ని ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. చాలా పేషెన్సీగా మనం ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఆల్రెడీ ఈ తెలంగాణ స్టేట్ వరకు చూసుకుంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అనేది ఉన్నది. ఇకపోతే ఇప్పటికీ చెప్తున్నా, as a reporter RTI Act 2005 జర్నలిస్ట్గా రిపోర్టర్గా విషయాన్ని చెప్పాలి, నేను మీతో పాటు ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ రిక్రూట్మెంట్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఇకపోతే మనకు జనవరి 20, 2024 రోజున ఈ Assistant Loco Pilot application process అనేది స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి ఫిబ్రవరి 19, 2024 వరకు దీనికి లాస్ట్ డేట్ అనేది ఉండటం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఫెసిలిటీస్ ఏంటి అంటే మనకు కరెక్షన్స్ అనేది దీనిలో సరి చేసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఇంటి నెంబర్ కానివ్వండి, మీ ఫాదర్ నేమ్ కానివ్వండి, మదర్ నేమ్ కానివ్వండి, మీ నేమ్ కానివ్వండి, ఏదైనా తప్పు తడకలు ఉన్నట్టయితే దీన్ని మరలా కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇకపోతే ఈ 21 నుంచి 29 వరకు మీకు ఛాన్స్ అనేది ఫిబ్రవరిలో ఇవ్వటం జరిగింది. ఇకపోతే దీనికి మనకు వచ్చేసి 500 అనేది ఎగ్జామ్ అప్లికేషన్ ఫీజు అనేది ఉండటం జరుగుతుంది. 250 రూపాయలు అనేవి మీకు ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన పిమ్మట మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇకపోతే అసిస్టెంట్ లోకో పైలట్ ఇది మనకు జాబ్ అండి.
దీనిలో 19,000 శాలరీ అనేది బేసిక్ శాలరీగా ఉండటం జరుగుతుంది. ఏజ్ అనేది ఈ 7th July 2024 వరకు 18 నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉన్నట్టయితే మీరు దీనికి ఎలిజిబుల్. 30 సంవత్సరాల వరకు దీనికి ఎలిజిబిలిటీ ఆపర్చునిటీ అనేది ఉన్నది. దీన్ని వదులుకోవద్దు. 5696 పోస్టులు అసిస్టెంట్ లోకో పైలట్ అంటే is biggest bigger and పెద్ద నోటిఫికేషన్ అండి. దయచేసి ఇది అప్లై చేయండి. మీతో పాటుగా నలుగురిని ముందుకు తీసుకెళ్ళండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే దీనిలో ఏ విధంగా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 1 ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 2 ఉంటుంది, computer based test aptitude test 3 ఉంటుంది, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇన్ని విధాలుగా 3-5 విధాలుగా దీన్ని ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్ని ఒక్కొక్కరిగా పిలవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ అనేది 1లో చూసుకుంటే కనుక మనకు 75 మార్కులకు 60 నిమిషాల్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ 70 మార్కులు అనేవి ఏదైనా సరే మీకు ఏదో మీకు తెలుసు, కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయాలనేది ఒక ధర్మం కాబట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మనం క్వాలిఫై కావాల్సింది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ 1 అనేది క్వాలిఫై కావాలి. 75 మార్కులు 60 నిమిషాల్లో మరి ఏమేమి మనం అటెంప్ట్ చేయాలంటే మనకు మ్యాథ్స్ వచ్చేసి 20 మార్కులకు గాను, రీజనింగ్ వచ్చేసి 25 మార్కులకు గాను, జనరల్ సైన్స్ వచ్చేసి 20 మార్కులకు గాను, జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 మార్కులకు గాను ఉండి టోటల్గా 75 మార్కులు అనేవి ఉండటం జరుగుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 1/3 ఆఫ్ the questions అనేవి రాంగ్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే మూడు తప్పులకు ఒక మార్క్ అనేది తీసేయడం జరుగుతుంది. ఈ రోజుల్లో ఏదైనా నోటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు దయచేసి అప్లై చేయండి. ఫిబ్రవరి 19, 2024 వరకు లాస్ట్ డేటు. 20కి జనవరిలో 20న స్టార్ట్ అయింది ఇది. ఇప్పటికే 4-5 రోజులు గడిచింది. రేపు రిపబ్లిక్ డే. దయచేసి కాన్సన్ట్రేషన్ చేయండి. ఇకపోతే ఈ ఎన్నెన్ని మార్క్స్ రావాలి ఏ ఏ కేటగిరీలో కనుక చూసుకుంటే కనుక ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 40% మార్క్స్ గెయిన్ చేయాలి, ఓబీసీ వాళ్ళు 30 మార్క్స్ గెయిన్ చేయాలి, ఎస్సీ వాళ్ళు 30% ఆఫ్ మార్క్స్ గెయిన్ చేయాలి, ఎస్టీ వాళ్ళు 25% ఆఫ్ మార్క్స్ అనేది గెయిన్ చేయాలి. మీరు first of all computer based test exam first అనేది క్వాలిఫై అవుతారు కావాలి. మనకు ఓబీసీ వారికి వచ్చేసి 30%, ఎస్సీ వారికి 30%, ఎస్టీ వారికి 25%, ఈడబ్ల్యూఎస్ వారికి 40% ఉన్నది. జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపోతే సేమ్ అండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ 2లో కూడా సేమ్ యాజ్ ఈ సిలబస్ ఉంటుంది. కాకపోతే పార్ట్ ఏ పార్ట్ బిలా రెండు విధాలుగా ఉంటుంది. దీని ఎగ్జామ్ వచ్చేసి మనకు 2 అవర్స్, అంటే మనకు ఇది 90 మినిట్స్ ఒక విభాగం, 60 మినిట్స్ అనేది ఒక విభాగం ఉంటుంది. టోటల్గా 175 మార్క్స్, అంటే 90 మినిట్స్ ప్లస్ 60 మినిట్స్ అంటే 1 అవర్ 50 మినిట్స్ అనేది దీనికి మనకు కేటాయించడం జరుగుతుంది. మొదటి పార్ట్ ఏలో 90 మినిట్స్ గాను 100 క్వశ్చన్స్ అనేవి ఉండటం జరుగుతుంది. సెకండ్ 60 మినిట్స్ గాను మనకు మిగతా 75 క్వశ్చన్స్ అనేవి అటెంప్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు ఈ సేమ్ సిలబస్ అనేది ఉండడం జరుగుతుంది. పార్ట్ ఏలో ఏవైతే సిలబస్ ఉందో అదే విధంగా ఉంటుంది. 175 మార్క్స్కు 1/3 ఆఫ్ the questions అనేది నెగిటివ్ ఉండటం జరిగింది. దయచేసి మీరు దీన్ని మీ యొక్క ఏమంటారు దాన్ని కాన్సన్ట్రేషన్ చేయండి. పార్ట్ ఏ మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ 1 అనేది క్వాలిఫై అయినట్టయితే 2లో కూడా ఈజీగా క్వాలిఫై కావచ్చు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 1లో చాలామంది ఫిల్టర్ అవుతారు. బేస్డ్ టెస్ట్ 2లో మీరు ఎలిజిబుల్ అయినట్టయితే థర్డ్ వన్ వచ్చేసి యాప్టిట్యూడ్ అనేది ఈజీగా మీరు కొట్టేసేయచ్చు. తర్వాత సర్టిఫికేట్స్ అనేవి జాగ్రత్తగా దగ్గర పెట్టుకోండి. మెడికల్ ఫిట్ అయినట్టయితే మీ జీవితానికి బంగారు బాటలు వేసుకోవచ్చు. నోటిఫికేషన్స్ అనేవి లేవు. జీడీ తర్వాత పడ్డ నోటిఫికేషను ఇది. ఇంకొకటి ఢిల్లీ పోలీసులో 10,000కు పోస్టులకు కానీ నోటిఫికేషన్ వచ్చింది. అది ఏపీ వాళ్ళకి కానీ తెలంగాణ వాళ్ళకి కానీ ఎవరికీ ఎలిజిబుల్ లేదు. ఓన్లీ ఢిల్లీలో నివసిస్తున్న వారికి ఆ ఎలిజిబిలిటీ. దీనికైతే ఎక్కడి వాళ్ళు ఇండియా వైజ్గా ఎక్కడి వాళ్ళైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే సౌత్ జోన్లో మనది వచ్చేసి తెలంగాణ వారికి వచ్చేసి సౌత్ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని చూసుకుంటే కనుక ఈస్ట్ కోస్ట్ రైల్వేలో అన్రిజర్వ్డ్ వాళ్ళకి 80 పోస్టులు, ఎస్సీ వారికి 30 పోస్టులు, ఎస్టీ వారికి 15 పోస్టులు, ఓబీసీ వారికి 54 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వారికి 20, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 20 పోస్టులు అనేది ఉండటం జరిగింది. ఇప్పటికీ చెప్తున్నా అందరి మాదిరిగా కాకుండా as a RTI act media రిపోర్టర్గా, యాజ్ ఏ ఆస్పిరెంట్గా టోటల్గా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే సౌత్ కోస్ట్ రైల్వేలో చూసుకుంటే కనుక అన్రిజర్వ్డ్ 228 పోస్టులు, ఎస్సీ కేటగిరీలో 85, ఎస్టీ కేటగిరీలో 40, ఓబీసీలో 15, ఈడబ్ల్యూఎస్లో 55, టోటల్గా 559 పోస్టులతో ఎక్స్ సర్వీస్ మ్యాన్ కలుపుకొని 56 పోస్టులతో మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దయచేసి మరలా చెప్తున్నాను, మనకు ఫిబ్రవరి 19, 2024 అనేది లాస్ట్ డేటు. తర్వాత 21st నుంచి 29 వరకు కరెక్షన్ అనేది ఉండటం జరుగుతుంది. దయచేసి కాన్సన్ట్రేషన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందులోనైనా ఇవే general science, general awareness, reasoning, మనకు జనరల్ అవేర్నెస్, మ్యాథ్స్ మీదనే ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి దయచేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ 1లో 75 మార్కులకు గాను మీరు ఈబీసీ వాళ్ళకి ఏ ఏ కేటగిరీ ఎన్ని మార్క్స్ క్లెయిమ్ చేయాలి అనేది ఉంటుంది. నార్మలైజేషన్ అనేది ఉంటుంది. షిఫ్ట్ వైజ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. దయచేసి కాన్సన్ట్రేషన్ చేయండి. రానున్న కాలంలో అసిస్టెంట్ లోకో పైలట్గా మిమ్మల్ని చూడాలని కోరుకుంటూ as a RTI act media రిపోర్టర్గా మీ సుధాకర్ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.